Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారాన్ని తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు పొడి వాతావరణం నెలకొనే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకు రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఈ నెల ముప్పై తేదీ వరకు వాతావరణం చాలా క్రిటికల్గానే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ ఇరవై ఐదో తేదీ వరకు ఒక రకంగా ఉంటుంది. మనకు ఇరవై ఐదు తర్వాత మనకు మరోలా ఉండే అవకాశం అయితే రెండు మనకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు ఎందుకంటే మనకు నవంబర్ పదహారవ తేదీ ఇక్కడ శ్రీలంక సరిహద్దు ప్రాంతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది మెల్లగా మనకు ఉత్తర ఉత్తర వైపు కదిలి మనకు పాండిచేరి ఈ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ అల్పపీడనం వలన మనకు ముఖ్యంగా రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పద్దెనిమిదో తేదీ పంతొమ్మిదో తేదీ ముఖ్యంగా మనకు ఇక రాయలసీమలో ఇక్కడ ఒక్కసారి గమనించినట్లయితే బాపట్ల సరిహద్దు ప్రాంతం, అదేవిధంగా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో, అదేవిధంగా ఒంగోలు సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ఆ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా మనకు నెల్లూరు సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ డిస్టిక్ కడప కొన్ని భాగాలు, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో కొన్ని భాగాలు, ఈ ప్రాంతాలలో మనకు అక్టోబర్ నవంబర్ పద్దెనిమిదో తేదీ పంతొమ్మిదో తేదీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకి ఇందాకే చెప్పుకున్నాం, మనకు ఒక అల్పపీడనం అయితే కొనసాగుతా ఉంది. అది మనకు పద్దెనిమిదో తేదీకి మనకు తీరాన్ని తాకే అవకాశం అయితే పాండిచేరి దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివలన ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో ఇక్కడ బాపట్ల, ఒంగోలు, అదేవిధంగా వైఎస్ఆర్ డిస్టిక్ కడప కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతాల్లో మనకు పద్దెనిమిదో తేదీ పంతొమ్మిదో తేదీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇరవై తేదీ మనకు సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో మనకు చెల్లాచెదురుగా ఇప్పుడు పైన చెప్పుకున్న ప్రాంతాల్లో మనకు మోస్తారు నుంచి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నవంబర్ ఇరవై తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు అంటే ఆ మూడు రోజులు మనకు ఇక్కడ సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాల్లో, అదేవిధంగా రాయలసీమ భాగాలలో ఈ ప్రాంతాలలో మనకు అనంతపురం కానీ, వైఎస్ఆర్ సత్యసాయి కానీ, వై అన్నమయ్య జిల్లా కానీ, వైఎస్ఆర్ డిస్టిక్ కడప కానీ, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, ఒంగోలు, బాపట్ల ఈ ప్రాంతాలలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మనకు ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు ఇరవై ఆరో తేదీ లేదా ఇరవై ఏడో తేదీ మనకు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది మనకు మయన్మార్ ఇటువైపు నుంచి మొదలై ఇటువైపు నుంచి వస్తుంది. ఇది బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడిన తర్వాత అది వాయుగుండంగా ఇంకా అది బ అది బలపడుతూ మన వాయు మన తీరం వైపుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది తీరం వైపుకు వచ్చే కొద్దీ దాని బలం అయితే పూర్తిగా ఇంకా బలం పెంచుకొని అది వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది వాయుగుండంగా లేదా తుఫానుగా మారి తీరాన్ని తాకే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. దానివలన ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో రాయల్ ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో ఇక్కడ నెల్లూరు, చిత్తూరు ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. ఎందుకోసం అంటే మనకి ఇంతకు ముందే చెప్పుకున్నాం, ఇది వాయుగుండంగా లేదా తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడున్న weather మోడల్ ప్రకారం మనకు ఇంకా టైం ఉంది కాబట్టి చేంజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాని రూట్ ఎటువైపు ఉంది, ఏముంది అనే పూర్తి వివరాలు నేనైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మనకు అక్టోబర్ నవ అక్టోబర్ నెలలో మనకు కాస్తంత వర్షాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో నవంబర్ ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే చూశాము. నవంబర్ మనకు పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ చూసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరలా మనకు నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఖచ్చితంగా మనకు పలు ముఖ్యంగా రాయలసీమ, అదేవిధంగా ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ నెలలో మనకు ఈ ఈ నెల చివరిలో కనిపిస్తూ ఉంది. కనుక కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఏ మీ పనులు ఏమున్నా కూడా అక్టోబర్ ఇరవై ఐదు లోపల ఫినిష్ చేసుకోవడానికి, నవంబర్ ఇరవై ఐదు లోపల ఫినిష్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు కోతలు కోసే టైము కనుక ఏమున్నా కూడా అక్టో నవంబర్ ఇరవై ఐదో తేదీ లోపల మీ పనులు ఏమున్నా కూడా ఫినిష్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుందో తెలియదు. మనకు తెలంగాణలో కూడా మనకు దీనివల్ల ఇంపాక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాస్తంత జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇరవై ఐదో తేదీ నుంచి ఈ నెల లాస్ట్ వరకు కనుక నేను ముందుగానే ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాతావరణానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఖచ్చితంగా అప్డేట్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ కాస్త ఫాలో అవుతా ఉండండి. Thank you thank you for watching this video.